నివేద వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి చంచలమ్మని మట్టు పెట్టడానికి నాకు ఏదైనా అవకాశం దొరకకపోతుందా అని నేను ఎదురు చూస్తున్నాను మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నివేద వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నివేద మాత్రం చంచలమ్మ కోసం ఏదైనా అవకాశం వస్తుందో ఏమోనని ఎదురు చూస్తున్నాను, అంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో నారాయణ చంగాలమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక పని నాకు చెయ్యాలి, అలా అయితే నీకు 50 లక్షలు ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంగాలమ్మ మాత్రం 50 లక్షలు ఇస్తావా, అదేదో ఇంకెవరితోనో చేయించుకోవచ్చు కదా, వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నారాయణ మాత్రం కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంగాలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి కోటి రూపాయలు ఇస్తావా, ఏంటి అది, ఆ విషయం ఏం చెయ్యాలి నేను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నారాయణ అయితే ఇప్పుడు కదా లైన్లోకి వచ్చావు అని చెప్పేసి అయితే చంచలమ్మ ఫోటోని అయితే చూపించి నువ్వు ఈవిడలాగా యాక్ట్ చేయాలి చాలు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంగాలమ్మ అయితే ఇదెంత పని నాకు, నేను ఎవరిలాగా అయినా నటించగలను, నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నారాయణ అయితే చాలా సంతోషిస్తూ చంచలమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో పంచాయతీలో చంచలమ్మ చెప్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నారాయణ అయితే అదిగో నీలాగా ఉండే ఆవిడే, ఆవిడలాగానే నువ్వు ఉండాలి, యాక్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంగాలమ్మ అయితే ఓహో ఇలాగనా ఉండాలి, సరే అయితే ఇలా ఉండటం నాకెంత పని, నేను చేసి పెడతాను కదా, నువ్వు డబ్బులు రెడీ చేసుకో అని చెప్పేసి అయితే నారాయణకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నారాయణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.